అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక విభిన్న కథను తీసుకొచ్చాను. ఇది నిజం కాదు, కల్పనతో అల్లిన ఒక మాయాజాలం. ప్రతి శ్వాస నిజంలా అనిపించిన ఇది కేవలం కథ, ఒక భయంకరమైన కల. ఆమె ఎవరు? అడిగే ప్రతి ఒక్కరికి భిన్నమైన సమాధానం, కానీ నిజం మాత్రం ఒక్కటే. ఎవరు ఆమెను నిజంగా తెలుసుకోలేదు. ఆమె ఎవరు? ప్రేమ, ప్రతీకారమా, లేక గతం నుంచి వచ్చిన నీడ? నిశ్శబ్దం మాట్లాడే సమయం ఇది. వినిపించేది కథ కాదు, నీడలు, కేకలు. మొదటిసారిగా నేను ఈ కథను వ్రాసాను. ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయాలు నాకు తప్పకుండా తెలియచేయండి. ఎందుకంటే మరిన్ని కథలు నేను రాయడానికి మీ అభిప్రాయాలు సహాయం చేస్తాయి. దయచేసి మీ అభిప్రాయాలను కమెంట్లలో తెలియచేయండి. ఈ కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కథలు మీ ముందుకు తీసుకువచ్చి మిమ్మల్ని మరింత ఆనందపరుస్తానని అనుకుంటున్నాను. మీ కావ్య. అది ఒక ఏజెన్సీ ప్రాంతం. అక్కడ ఒక చిన్న హాస్పిటల్ ఉంది. అందులో అజయ్, నందిని, ప్రియాంక ముగ్గురు డాక్టర్స్గా ఉండేవారు. అజయ్ 27 సంవత్సరాల వయసు ఉన్న అందమైన చలాకీ గల అబ్బాయి. నందిని, ప్రియాంక ఇద్దరు 25 సంవత్సరాల వయసు కలిగిన వారు. నందిని అమాయకంగా, ఆకర్షణీయమైన మొహం, మంచి మాట తీరు కలిగిన వ్యక్తి. ప్రియాంక అందం, తెలివితేటలు, ధైర్యం కలిగిన అమ్మాయి. ముగ్గురు కలిసి హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉండేవారు. ఎంతోమందికి సేవలు అందించేవారు. ఒకరోజు ఒక వ్యక్తి వచ్చింది, హాస్పిటల్లో పని ఉంటుందా అని. వారు సహాయానికి మనిషి ఉంటే మంచిదని పనిలో పెట్టుకున్నారు. తన పేరు శాంతి. 35 సంవత్సరాలు ఉంటాయి. నల్లగా, సన్నగా, మొహంలో ఏదో తెలియని బాధను నింపుకున్నట్టు, కళ్ళు వేటి కోసమో ఎదురు చూస్తున్నట్టు ఉండేవి. తను ఎప్పుడూ ఎటో చూస్తూ ఉండేది. పని చేసి ఖాళీగా ఉన్న సమయంలో వీరు కూడా తనని తనకి నచ్చినట్టు ఉండనిచ్చేవారు. పని ఉంటే చెప్పేవారు. ఉదయం నుంచి పేషెంట్స్తో రద్దీగా ఉంటూ సాయంత్రం 6 దాటాక ఒక్కరు కూడా గూడెం నుంచి బయటకు వచ్చేవారు కాదు. శాంతి మాత్రం అర్ధరాత్రి వరకు ఉండి గూడానికి వెళ్ళేది. అజయ్కి నందిని అంటే ఇష్టం.
కానీ ఆ విషయం తనతో చెప్పలేదు. నందినికి, ప్రియాంకకు కూడా అజయ్ అంటే ఇష్టం. వారు కూడా తమ ప్రేమను చెప్పలేదు. ముగ్గురు ఒకరోజు చాలా బిజీగా ఉన్నారు. ఇంతలో ఒక పేషెంట్ను తీసుకొచ్చారు గూడెం వాళ్ళు. ఆ వ్యక్తి వయస్సు 45 సంవత్సరాలు ఉంటాయి. ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాడని చెప్పి తీసుకొచ్చారు. అజయ్ వేరే కేసు చూస్తూ ఉండడంతో నందిని ఆ కేసుని తీసుకుంది. ఆ వ్యక్తిని పరిశీలిస్తూ ఉంది నందిని. ప్రియాంక కూడా నందినికి సహాయం చేస్తుంది. పల్స్ ఉంది. హార్ట్ బీట్ ఆగిపోవడంతో వెంటనే సిపిఆర్ చేసి తిరిగి ఆ మనిషిని స్పృహలోనికి తీసుకువచ్చి ఆక్సిజన్ని కనెక్ట్ చేసి గుండెకు సంబంధించిన ఇంజెక్షన్స్ని ఇచ్చి అబ్జర్వేషన్లో ఉంచారు. గూడెం ప్రజలు అక్కడే ఉన్నారు. ఆ రోజు శాంతి అక్కడికి రాలేదు. పని మొత్తం ముగ్గురే చూసుకొని చాలా అలసిపోయారు. గూడెం వారు కూడా వెళ్ళిపోయారు రాత్రి కావటంతో. అజయ్ కుర్చీలోనే కూర్చొని టేబుల్పై తల వాల్చి నిద్రపోతున్నాడు. కీ కీ మని పల్స్ ఆక్సిమీటర్ శబ్దం చేస్తూ ఆ వ్యక్తిని పరిశీలిస్తుంది. నందిని కూడా అలసిపోయి పక్కన ఉన్న మంచంపై నిద్రపోయింది. అది ఒక 5 గదుల ఆసుపత్రి. మొదటి గదిలో పేషెంట్స్ ఓపీని చూస్తారు. ఓపీ రూమ్ పక్కన అబ్జర్వేషన్ ఎమర్జెన్సీ కేసెస్ని ఉంచుతారు. దాని ప్రక్క గదిలో మైనర్ సర్జరీలని చేస్తారు. మిగిలిన 2 గదులు ఇన్ పేషెంట్స్ కోసం కేటాయించారు. అది గూడెం ప్రాంతం కావడం వల్ల ఎవరు రాత్రి సమయంలో అక్కడ ఉండేవారు కాదు. ఆసుపత్రి మొత్తం నిశ్శబ్దంగా ఖాళీగా ఉంది. ఆ రోజు ఆ వ్యక్తిని తీసుకొచ్చిన గూడెం వారు తనకి ఎవరూ లేనందున ఇక్కడే ఉంచమని చెప్పి వెళ్ళారు. ఉదయం తీసుకువచ్చిన వ్యక్తి ఇంకా స్పృహలోనికి రాలేదు. హార్ట్ బీట్, పల్స్, శాచురేషన్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. కానీ ఆ వ్యక్తి స్పృహలో లేడు. ప్రియాంక వెళ్ళి రూమ్లో నిద్రపోతుంది. చుట్టూ చీకటి, హాస్పిటల్ అంతా నిశ్శబ్దం. పల్స్ని, ఊపిరిని, గుండెని పరీక్షించే మెషిన్స్ శబ్దం తప్ప మరేమీ లేవు. అందరూ గాఢ నిద్రలో మునిగిపోయారు అలసిపోవటం వల్ల. అజయ్కి ఇంతలో ఎవరో వచ్చి పేషెంట్స్ ఆక్సిజన్ మాస్క్ని తొలగిస్తున్నట్టు అనిపించింది. గబుక్కున నిద్రలోంచి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. లేచి మొహం కడుక్కొని బయటకు వచ్చి టేబుల్పై కూర్చున్నాడు. సాయంత్రం కేసు కోసం తెలుసుకుని అబ్జర్వేషన్లో ఉంచిన వ్యక్తి వైపు చూస్తున్నాడు. కిటికీలో నుంచి ఇంతలో దూరంగా ఎవరో ఏడుస్తూ సహాయం కోసం అరుస్తున్నట్టుగా వినిపించింది. అజయ్ వెంటనే అడవి వైపు పరిగెత్తాడు. అక్కడికి వెళ్తున్నప్పుడు ఆ ఏడుపులు మరీ పెద్దగా వినిపిస్తున్నాయి. ఆ శబ్దం వైపు పరిగెత్తుతున్నాడు. చుట్టూ అడవి, చీకటి, ఏమీ కనిపించడం లేదు. ఎవరు ఎవరు మీరెక్కడున్నారు అని అరుస్తూ వెళ్తున్నాడు. ఇక్కడా ఇక్కడా అని తిరిగి సమాధానం దొరుకుతుంది. కానీ ఆమె కనిపించడం లేదు. సడన్గా ఒక ఆడమనిషి దగ్గరగా వచ్చి నిల్చుంది. అజయ్ ఒక్కసారిగా ఆమెను చూసి షాక్ అయ్యి, ఎవరు మీరు, ఏం జరిగింది అని అడిగాడు. నా భర్త, నా భర్త అంటుంది. ఏం జరిగింది మీ భర్తకు, ఎక్కడ తను అని కంగారుగా అడిగాడు అజయ్. ఆమె విచిత్రంగా నవ్వుతూ దగ్గరగా వచ్చింది. ఆ నవ్వుకి పక్షులు కూడా భయపడి శబ్దం చేయడం ఆపేశాయి. చుట్టూ చిమ్మ చీకటి, నిశ్శబ్దం. అజయ్కి ఏమీ తోచలేదు. ఆమె ఒక్కసారిగా నువ్వు నా భర్తని చంపేశావు అని చెప్పి కత్తితో తనపై దాడి చేసి తనని చంపేసింది. అజయ్ భయంతో ఉలిక్కిపడ్డాడు. నిజానికి అజయ్ ఒక కలగన్నాడు. ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. తను తన హాస్పిటల్ టేబుల్పై తల పెట్టుకొని పడుకొని ఉన్నాడు. తనకి ఏదో పీడకల వచ్చినట్టు అలసటకు ఇలా కలకని ఉంటానని లేచి షింక్ దగ్గరకు వెళ్ళాడు. ట్యాప్ ఆన్ చేసి చేతులు చాపగానే చేతులకి రక్తం అంటుకొని ఉంది. నీళ్లు ఎర్రగా మారిపోయాయి. అజయ్ భయంతో నీళ్ళని చూసి మరలా కళ్ళు నులుపుకొని చూసేటప్పటికి నీరు మామూలుగానే ఉంది. అజయ్కి ఏమీ అర్థం కాలేదు. అసలు తను చూసింది నిజమా భ్రమ అని, చేతులకి రక్తం ఎలా వచ్చింది అని. అది నిజమో భ్రమో అజయ్కి అర్థం కాలేదు. దూరంగా ఆ ఆడమనిషి చూస్తూ విచిత్రంగా నవ్వుతుంది.
అజయ్ మొహం కడుక్కొని నీరు తాగి బయటికి వచ్చి చూశాడు. చిమ్మ చీకటి. అమావాస్య కావటంతో ఎక్కడా చిన్నపాటి వెలుగు కూడా లేదు. తను కలలో చూసిన ప్రాంతాన్ని తలుచుకున్నాడు. అటువైపుగా తిరిగి చూస్తున్నాడు. అది కలా నిజమా అర్థం కాక. ఇంతలో వెనక నుంచి ఎవరో భుజం మీద చేయి వేసినట్టు అనిపించింది. ఉలిక్కిపడి అటు తిరిగాడు. అక్కడ ఎవ్వరూ లేరు. అజయ్ త్రుళ్ళిపడ్డాడు. రూంలో అలికిడి శబ్దం విని గబగబా అటుగా వెళ్ళాడు. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి ఎవరో అక్కడ నిల్చున్నారు. వార్డు ఖాళీగా ఉండడం వల్ల లైట్లు ఆఫ్లో ఉన్నాయి. ఫ్రిడ్జ్లో నుంచి వచ్చే వెలుగులో ఎవరో వ్యక్తి ఉన్నట్టు కనిపిస్తుంది. ఎవరు అని అడిగాడు అజయ్. లైట్ ఆన్ చేసి ప్రియాంక అజయ్ని పిలిచింది. అజయ్ ఊపిరి పీల్చుకున్నాడు. నుదుటిపై పట్టిన చెమటని తుడుచుకున్నాడు. ప్రియాంక, నువ్వు నిద్రపోలేదా అని ఏమీ జరగనట్టు నార్మల్గా అడిగాడు. లేదు అజయ్, నిద్రపోయాను. వాటర్ కోసం లేచా అని చెప్పి కేస్ కోసం అడిగింది. సాచురేషన్స్ ఎలా ఉన్నాయి? నెక్స్ట్ స్టెప్ ఏం చేద్దాం అని అడిగింది. వారిద్దరూ కేస్ కోసం మాట్లాడుకుంటుండగా కిటికీ అద్దంలో నుంచి ఆ ఆడమనిషి అంతా వింటున్నట్టు చూస్తూ మెల్లగా మాయమైపోయింది. నిజానికి ఆమె మనిషి కాదు, ఒక ఆత్మ. ఉదయం లేచి నందిని, ప్రియాంక పేషెంట్ కండిషన్ని చూశారు. తను కాన్షియస్లో ఉన్నాడు. గ్రామస్తులంతా వచ్చి తనతో మాట్లాడారు. అంతా బాగుందని, ఒకసారి నగరంలో ఆసుపత్రికి వెళ్ళి చూపించమని, ఓపీలో పేషెంట్ని తీసుకొచ్చినప్పటి నుంచి ఉన్న కండిషన్ని, ఇచ్చిన ఇంజెక్షన్లని, రాత్రి అంతా రీడ్ అయిన రిపోర్ట్స్ని వ్రాసి ఇచ్చి పంపించారు. పేషెంట్ ప్రాణాలు కాపాడినందుకు నందిని, ప్రియాంక, అజయ్ సంతోషంగా కరచాలనం చేసుకొని మరలా తమ తమ పనులలో పడిపోయారు. శాంతి 2 రోజులుగా రావడం లేదు. అజయ్, శాంతి వచ్చిందా అని అడిగాడు. అవును, ఈ కేసు హడావిడిలో ఆ విషయమే గుర్తులేదు. నందిని, శాంతి గూడెంలోనే కదా ఉండేది, వెళ్ళి ఒకసారి చూసొద్దాం, అనారోగ్యంగా ఉందేమో అని చెప్పింది. కేసులు ఏమీ లేకపోవడంతో ముగ్గురు గూడానికి వెళ్ళాలని అనుకున్నారు.
అడవి మార్గం గుండా ముగ్గురు వారి వారి వాహనాలలో శాంతి ఇంటికి బయలుదేరారు. అజయ్ తన బైక్ మీద, ప్రియాంక, నందిని ఒక స్కూటీ మీద వెళ్తున్నారు. చక్కని ప్రకృతి, చల్లని గాలి, పక్షుల అల్లర్లు ఇవన్నీ చూస్తూ ముగ్గురు ప్రయాణం సాగిస్తున్నారు. అజయ్ తనకి ఎంతో ఇష్టమైన KTM బైక్ని నడుపుతూ ఆలోచనల్లో పడిపోయాడు. అసలు రాత్రి తనకి జరిగింది కల నిజమా అనే సందిగ్ధంలో పడిపోయాడు. అటుగా వస్తున్న వాహనాలను సైతం గుర్తించకుండా బైక్ నడపసాగాడు. పెద్దగా కేక వినిపించింది, అజయ్ అని. తను ఊహాలోకం నుంచి బయటకు వచ్చి ఎదురుగా వస్తున్న వాహనాన్ని ప్రక్కకు తప్పించి కింద పడిపోయాడు. నందిని కంగారుగా అజయ్ దగ్గరకు వచ్చింది. ప్రియాంక కూడా అజయ్ దగ్గరకు వచ్చి అజయ్ని పైకి లేవదీసి, "Are you okay Ajay? ఏం ఆలోచిస్తున్నావు? కొంచెం ఉంటే ఆ వెహికల్ నిన్ను గుద్దేసేది" అని కంగారు పడుతున్న నందిని ఇంకా ప్రియాంకను చూస్తూ, మీరు ఉండగా నాకేమవుతుంది అని లేచి బైక్ని స్టార్ట్ చేశాడు. బైక్ రిపేర్ కావడంతో ముగ్గురు వెహికల్స్ ప్రక్కన పార్క్ చేసి నడుస్తూ వెళ్తున్నారు. చాలా రోజుల తర్వాత ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. అజయ్ వాళ్ళది వైజాగ్, పేరెంట్స్ బిజినెస్ చేస్తున్నారు. అజయ్ ఇంకా వాళ్ళ తమ్ముడు ఇద్దరు అమ్మ పోలిక ట్విన్స్లా ఉంటారు. చలాకీగా అందరిని నవ్విస్తూ చక్కని నవ్వుతో అందరినీ ఆకట్టుకునేవాడు. నందిని వాళ్ళు ఉండేది హైదరాబాద్లో. స్టడీ కోసం తను ఇక్కడికి వచ్చింది. ఇంకా ఇలా జాబ్ రావడంతో అడవులలో కాలం గడుపుతూ తన ప్యాషన్ని ఎంజాయ్ చేస్తుంది. ప్రియాంక వాళ్ళది గుజరాత్. పెద్ద డాక్టర్ అయ్యి తిరిగి వస్తా అని ఇలా తన ఏం వైపు పరుగులు తీస్తుంది. అందరూ తమ కెరీర్స్లో సాధించాల్సిన విషయాలు చర్చించుకుంటూ గూడానికి చేరుకున్నారు. అక్కడ శాంతి కోసం వివరాలు చెబితే ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. ఒకరు వచ్చి శాంతి అనే పేరు కలిగిన ఇంటికి తీసుకువెళ్ళి చూపించారు. అక్కడ శాంతి అని పిలిస్తే వారి అమ్మగారు వచ్చి ఎవరు, ఏం కావాలి అని అడిగారు. శాంతి 2 రోజులుగా హాస్పిటల్కి రాలేదని, ఏం జరిగిందో తెలుసుకోవటానికి వచ్చామని చెప్పారు. వాళ్ళ అమ్మగారు లోపలికి పిలిచి ఒక విషయాన్ని తెలియజేశారు. అది విన్న అజయ్, నందిని, ప్రియాంక షాక్ అయ్యారు. అసలు ఏం జరిగి ఉంటుంది? శాంతి ఎక్కడికి వెళ్ళింది? 2 రోజులుగా ఏమైంది? అజయ్కి కలలో కనిపించిన అమ్మాయి ఎవరు?
అజయ్ని ఎవరన్నా చంపాలనుకుంటున్నారా? అసలు ఈ కథలో విలన్ ఎవరు? ఇవన్నీ పార్ట్ 2లో తెలుసుకుందాం.